హలో అండి అందరికీ హాయ్. మూడో నెలలోనే మా ఇంటమ్మరు పండుగలు చేసుకున్నాం కదా, అప్పుడు వీడియో అండి ఇది. పండక్కి పండక్కి మధ్య మధ్యలో గ్యాప్ వస్తుంటది కదా, ఆ టైంలోనే పక్కన ఉన్న పార్క్కి వచ్చి ఇలా పిల్లలతో ఆడుకునే వాళ్ళం. ఇక్కడ ఉయ్యాలు ఊపుతున్నది అప్పలరాజు, పిల్లల్ని ఉయ్యాలు ఊపుతున్నాడు. శారద దివ్య పోటీ పోటీగా ఆడుకుంటున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నది సతీష్. తను ఊగిన ఊగుడికి ఉయ్యాలు మొత్తం ఇరిగిపోయేటట్లుంది, ఆ రేంజ్ లో ఊగుతున్నాడు. తనకు వీడియో తీస్తున్నది రాఖీ. రాఖీ అంటే ఎవరు, నాని ఫ్రెండ్ అనమాట. ఈ టైంలో కాసేపు నేను ఫ్రేమ్ లో కనిపించను, ఎందుకంటే పక్కనే స్కూటీ నేర్చుకుంటున్నాను, మళ్ళీ వెంటనే వచ్చేసానులేండి. అక్కడ కనిపిస్తున్నది శారద, క్యూట్ క్యూట్ గా ఊగుతుంది. ఇది తిన పేరు ద్రాక్ష, ద్రాక్షాయిని. తనకి ఫోటో తీస్తున్నది సతీష్. ఇక బుజ్జిగాడు జారుతున్నాడు.
ఇవే ఎక్కువ వెళ్ళవు
చిన్న బుజ్జిగాడు చింటూ గాడిని ఇంటి దగ్గర అత్తయ్య దగ్గర పెట్టేసి వచ్చాను. కొంచెం ఎండగా ఉంది కదా, మరి సమ్మర్ కదా, మూడో నెల అంటే ఎండాకాలం కదా అని.
వెళ్ళవు, చిన్నది కదా. మనం సరిపో, మనకు చాలా పిల్లలు సరిపోదు.
ఇంకా ఇక్కడ మీరు చూస్తుంటే నవ్వి ఆడేస్తుంది పిల్లల్ని దగ్గరుండి, చిన్న పిల్లలు కదా జాగ్రత్తగా ఊగేస్తుంది. అభిగాడు జారి మళ్ళీ ఎక్కిపోయి మళ్ళీ జారడానికి ట్రై చేస్తున్నాడు. ద్రాక్ష వాళ్ళ చెల్లి ఉంది, నిధి ఉంది, నిధి వాళ్ళ చెల్లి ఉంది, అందరూ ఇక్కడ కనిపిస్తు చూడొచ్చు అందరినీ మీరు. అభిగాడు ఏం జారుతున్నాడు, జారిందే జారి జారిందే జారి మళ్ళీ మళ్ళీ ఎక్కిపోయి జారి. అబ్బబ్బా ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, ఎవరి మాట వినడం లేదు. ముఖ్యంగా మమ్మీ మాట డాడీ మాట అసలు వినడం లేదు. ఏం జారుతున్నాడు అభి, చూస్తున్నారు కదా, ఫ్రంట్ నుంచి ఎక్కిపోతున్నాడు. అంటే బ్యాక్ సైడ్ నుంచి మళ్ళీ వెళ్ళి లేట్ అవుద్ది అని చెప్పేసి ఫ్రంట్ నుంచే ఎక్కిపోయి కష్టపడి ఎక్కిపోయి మరి ఎలా చేస్తున్నాడు చూస్తున్నారు కదా.
చూడు.
నాకైతే ఈ వీడియో చూస్తే నవ్వాగలేదు. ఈ వీడియో అప్పటి నుంచి ఉండిపోయింది, డిలీట్ చేయడానికి నాకు మనసు రాలేదు, అందుకని ఎలా అయినా అప్లోడ్ చేసేయాలని అప్లోడ్ చేస్తున్నాను. మళ్ళీ సతీష్ ఇక్కడ ఎంట్రన్స్ అయ్యాడు. చూస్తున్నారు కదా పిల్లలు ఎలా ఆడేస్తున్నాడో దగ్గర. ఇక్కడ మీరు గమనిస్తే దివ్య పాప ఎలా చూస్తుందో బ్యాక్ సైడ్, అంటే నా జుట్టు టచ్ అవుతుందా, నేలకి టచ్ అవుతుందా లేదా అనేది గమనించుకుంటుంది తన జుట్టు తనని. ఎన్నిసార్లు చూస్తుందో, బాగుంది కదా క్యూట్ గా.
నన్ను లెగిపోతే లేకట్లేదు నేను. నన్ను లెగిస్తే నాకు కట్టు.
మధ్యలోని ఈ రాజు ఎంట్రన్స్ అయ్యాడు.
నీదే కామెడీ ఉంది.
తనకి ఎవరు ఫోటో తీ అదే వీడియో తీయలేనట్లు ఉన్నారు, అందుకని తనకు తానే సెల్ఫీ ఫ్రంట్ క్యామ్ పెట్టుకొని అలా వీడియో తీసుకుంటున్నాడు.
ఏ నీటి పారుతుంది ఏమి? ఆ ఫోటో కాలా?
వీళ్ళు నా తోటి కోడళ్ళు పావని, ధన. హాయ్ చెప్తున్నది ధన. అలసిపోయి బెంచ్ మీద టెస్ట్ వేస్తాం మేమైతే మా ముగ్గురం. ఇంక ఇక్కడ చూస్తుంటే అభిగడ సాహసం ఏరా డెంబక, సాహసం చేయరా డెంబక అన్నట్లు డెంబక అయిపోయాడు. సాహసాలు మీద సాహసాలు చేసేస్తున్నాడు. అక్కడ నుంచినది నిహారిక పాప. ఇంకా మీరు సతీష్ వీడియో, సతీష్ వాయిస్ వింటే నాకు తెలిసి ఈ వీడియోలోనైతే ఫుల్గా ఎంజాయ్ చేసినది సతీష్ ఒక్కడు అనుకుంటాను. చిన్నపిల్లల కంటే కూడా తను ఎక్కువగా ఎంజాయ్ చేసినట్లు కనిపిస్తుంది. నెల రోజుల పండుగలో మధ్య మధ్యలో గ్యాప్ వచ్చిన ప్రతిసారి పిల్లలతో సహా ఇక్కడికే వచ్చేసే వాళ్ళం. పక్కనే స్విమ్మింగ్ పూల్, ఆ తర్వాత బయట నాటి చూస్తే దివిస్ బీచ్, అది అన్నవరం బీచ్, ఫుల్ ఎంజాయ్మెంట్ అన్నమాట. సరే వీడియో చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.